Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ యొక్క చక్కని అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి ముందుగా స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ, పరిశుద్ధ గ్రంథంలో నుండి 118వ కీర్తన 8, 9. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆమేన్. అవును ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినాలలో చాలామంది మనుషుల మీద ఆధారపడుతుంటారు. ఏ చిన్న కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా, రోగం వచ్చినా మనుషుల మీద ఆధారపడుతుంటారు. కానీ భక్తుడైన దావీదు 118వ కీర్తనలో ఈ రీతిగా సెలవిస్తున్నాడు: మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్నాడు. ఈ దినాల్లో చాలామంది ఏమన్నా కొద్దిగా సమస్య వచ్చినా కానీ రాజులను కానీ మనుషులు కానీ ఆధారపడుతుంటారు. కానీ బైబిల్ మనకి ఏం సెలవిస్తుందంటే, 55వ కీర్తనలో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, అప్పుడు నీవు నన్ను మహిమపరచెదవు అని దేవుడు స్వయంగా చెప్తున్నాడు. కాబట్టి తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ సమీపంగా ఉంటానన్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేసెదను. నేను దీనుడును సాత్వికుడును గనక మీ కాడి నా మీద ఎత్తుకొని నడవండని దేవాది దేవుడు సెలవిచ్చిన రీతిగా మనుషులను నమ్ముకున్నట్టు కంటే దేవుణ్ణి నమ్ముకోవడమే మేలు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ ఇబ్బంది వచ్చినా కానీ దేవుని మీద ఆధారపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.